హాయ్ ఫ్రెండ్స్, మా వారు ఈరోజు ఉదయాన్నే పొలాల్లోకి వెళ్ళాడు ఫ్రెండ్స్. అక్కడ ఈ తాటిపండ్లు పడి ఉండేటప్పటికే అవి తీసుకొచ్చాడు. అవి చూడంగానే నాకు అవి తినాలనిపించింది. అందువల్ల నేను చెక్కు ఉడకేసుకొని తిందామయ్యా అని చెప్పేటప్పటికే సరే నేను కోస్తా ఉన్నాడు. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ తాటి చెక్కు చూడండి, ఎద్దు కొమ్ములాగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ చిన్ననాటి చిలిపితనాలన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఇవి ఉడకేసుకొని కానీ తింటే చాలా మంచిది. ఇది పీసు పదార్థం అంట, అందువల్ల మన కిడ్నీలకు కూడా చాలా మంచిది. చూడండి, ఇప్పుడు నేను ఉడకేసేదానికి దానికి ఉండేటివే బుర్రలు పెడతా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే అడుగంటేస్తుంది. నీళ్ళు కూడా పోస్తున్నాను, కొంచెమే పోసుకోవాలి, మరి ఎక్కువ పోస్తే టేస్ట్ ఉండదు. చూడండి ఫ్రెండ్స్, పెడతా ఉన్నాను చెక్కు. రెండు ముట్లు కూడా పెట్టుకుంటాను, ఎందుకంటే అడుగు అంటేస్తుందని.
నేను ఒకసారి చూపించు.
చూడండి, చూపించాను కదా.
అడుగు మాకు చూపించు.
అసలు మా వారు తెస్తాడు అనుకోలేదు నేను, కానీ పొలాల్లోకి వెళ్ళినప్పుడు అది పనిగా ఎత్తుకొని వచ్చాడు. ఇవి ఆ వాసనకు అసలు చూడండి, నేను కూడా చూపిస్తున్నాను. ఆ వాసనకి నాకే అసలు తినేయాలనిపిస్తుంది. భలే వాసన వస్తుంది. వాసనకి నాకు అసలు తినేయాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను గ్యాస్ మీద పెడతా ఉన్నాను. భలే స్మెల్ వస్తుంది. అయితే అది కోసినప్పుడు తాటిపండు పనసపండు ఒకే విధంగా వాసన వస్తుంది ఫ్రెండ్స్. అది ఎందుకు వేస్తున్నానంటే ఆవిరి బయటికి రాకుండా ఆ విధంగా పెట్టామంటే చెక్కు గబాను ఉడికిపోతుంది. అందువల్ల నేను ఆ విధంగా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది ఉడికిపోయింది. ఇప్పుడు నేను తింటాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అసలు నాకు అసలు తొందర అయిపోతా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉన్నాను. అదిగో చూడండి ఫ్రెండ్స్, తింటా ఉన్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోస్.